ఓటు ఎవరికి?
మా ఓటు చంద్రబాబుకి.
చంద్రబాబుకి ఎందుకు వేయాలి?
ఎందుకు వేయాలంటే పరిపాలన బాగా చేస్తాడని వేయాలని, జగన్ బాగా చేయలేదని. చంద్రబాబు వస్తే రాష్ట్రం బాగుపడిద్ది. మాచర్ల ఎమ్మెల్యేకి బ్రహ్మారెడ్డి రావాలి. మనం రైతులు బాగుపడతాం. ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు. నా ఓటు చంద్రబాబుకి.
చంద్రబాబు నాయుడికి.
చంద్రబాబుకి ఎందుకు ఓటు వేయాలి?
చంద్రబాబు నాయుడు వస్తేనే బాగుపడేది మన ఆంధ్ర రాష్ట్రం.
ఎంపీ గారిపై మీ ఉద్దేశం ఏంది?
శ్రీకృష్ణదేవరాయలే. మాచర్ల నియోజకవర్గం బాగుపడాలంటే బ్రహ్మారెడ్డి రావాలి. ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు రావాలి. ఎంపీ కృష్ణదేవరాయలు రావాలి. వీళ్ళు ముగ్గురు వీళ్ళు ఉంటేనే అండి బాగుపడేది ఆంధ్ర రాష్ట్రం.
ఓటు వచ్చిందా?
వచ్చింది.
ఓటు వేసారా ఇంతవరకు?
వేసాము.
ఎవరికి వేశారు పోయినసారి?
చంద్రబాబు.
ఈసారి సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో మీ ఓటు ఎవరికి అనుకుంటున్నారు?
చంద్రబాబు.
ఎందుకని?
ఎందుకని అంటే ఆయన అన్ని డెవలప్ చేశారు. తెలంగాణకి మొత్తం డెవలప్ చేసి అన్ని గ్రోతింగ్ బాగుంది. అట్లనే ఆంధ్రాకి కూడా రావాలి, అందరూ ఏదో ఒక జాబ్ చేస్తూ ఉండాలి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు డెవలప్ చేయగలరు. జగన్ని ఆల్రెడీ 5 years చూసాము, కానీ నో యూజ్. అందరూ నిరుద్యోగులుగా లేకుండా ఉద్యోగులుగా రావాలి అని అంటే కన్ఫర్మ్గా బాబు రావాలి. బాబు వస్తేనే అందరికీ జాబ్స్ వస్తాయి. అభివృద్ధిగా ఉండాలి అని అంటే బాబు రావాలి.
రానున్న సార్వత్రిక ఎన్నికల్లో నీ ఓటు ఎవరికి?
చంద్రబాబు నాయుడికి.
చంద్రబాబు నాయుడికి ఎందుకు వేయాలనుకుంటున్నారు?
నా మొదటి కాంచి నేను ఆయనదే ప్రభుత్వం నాది, ఆయన మీదనే ఉంది నా మనసు ఎప్పుడంతే.
ప్రభుత్వం
పెద్ద కొడుకు ఆయనే పెట్టింది, బువ్వ పెట్టింది ముందు ఆయనే, రామారావు కానించి ఆయనే పెట్టిండు బువ్వ.
బెమ్మారెడ్డికే. ఎవరు ఎన్ని అనుకున్నా భయమే లేదు. బెమ్మారెడ్డి, చంద్రబాబే.
ఇక్కడ కొంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఉద్దేశం ఏంటి, అసలుకి ఎవరు రావాలి, రాబోయే ఎన్నికల్లో ఎవరు రావాలి ఏంటి అని చెప్పేసి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి ఆంటీ, ఎవరు రావాలి మీకు? రాబోయే చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు కావాలి.
ఎందుకని? ఆయన ఏం చేశారు మీకు?
ఆయన వస్తేనే రాష్ట్రం బాగుపడేది.
ఇప్పటి వరకు ఏం బాగు చేశారు వాళ్ళు?
ఏం చేయలేదు వాళ్ళు, వైసీపీ వాళ్ళు.
వైసీపీ కావాలి మీకు?
బ్రహ్మారెడ్డి.
బ్రహ్మారెడ్డి. ఎందుకు ఆయన?
ఎందుకనంటే మాకు ఇష్టమైన బెమ్మారెడ్డికే వేస్తాం మేము ఓటు.
బ్రహ్మారెడ్డికి.
అవును.
ఎంపీగా
ఎంపీగా కృష్ణదేవరాయ.
శ్రీకృష్ణదేవరాయలు.
అంతే. పైన చంద్రబాబు. చాలా ఎందుకనంటే మాకు ఇష్టమైంది అయ్యా, ఎందుకనంటే మేము వేయాలనుకున్నాం వేస్తున్నాం అంతే.
అలా కాదు, ఆయన అన్ని అభివృద్ధి చేస్తారు.
మా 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 మాకు అన్నీ చేసిండు, మాకు కావాలి, మాకు ఏది కావాలన్నా మాకు పనులు అయినాయి మేము అంతే.
కొంతమంది కూర్చొని ఉన్నారు సరదాగా, పనులన్నీ అయిపోయి ప్రశాంతంగా వేసవి కాలం ప్రారంభమై ప్రశాంతంగా కూర్చొని ఉన్న సందర్భం ఉంది. అసలు అడుగుదాం, వాళ్ళని అడుగుదాం, వాళ్ళు ఏమంటారో. మీ ఓటు ఎవరికి?
మాకు చంద్రబాబు నాయుడే కావాలండి. మా ఓటు చంద్రబాబు నాయుడికి.
ఎందుకు వేయాలనుకుంటున్నారు చంద్రబాబుకి?
ఆయన వస్తే మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి మేము ఆయనకే వేయాలనుకుంటున్నాం. గ్యాస్ సిలిండర్ అంతకుముందు 300-400కు వచ్చే గ్యాస్ సిలిండరు ఇప్పుడు 1300కి వెళ్ళింది. ఆయన వస్తే మాకు 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తామన్నారు, అందుకని ఆయనకి వేయాలనుకుంటున్నాం మేము.
చంద్రబాబుకే వేసేది కావాలా?
అడిగి చూద్దాం. అమ్మ చెప్పండి, ప్రస్తుత పరిస్థితులను బట్టి.
మాకు చంద్రబాబు కావాలి. చంద్రబాబు బాగా వృద్ధి చేస్తున్నాడు, మంచిగా చేస్తాడు పనులన్నీ. మాకు ఇప్పుడు ఎప్పుడు డెవలప్ కావాలని చంద్రబాబు గెలవాలని మేము కోరుకుంటున్నాం.
మా ఓటు చంద్రబాబుకేనండి. మేము ఎప్పుడైనా అదేను, రెండోది మారేదే లేదు. బెమ్మారెడ్డి ఉన్నప్పుడు తిరిగి సాయం చేసినాం, మా అంజిరెడ్డి ఉన్నప్పుడు సాయం చేసినాం, ఇప్పుడు కూడా సాయం చేస్తాం మళ్ళీ బెమ్మారెడ్డికి. అంతే.
ఫైనల్ గా మీ ఓటు టీడీపీకే?
టీడీపీకి. అందరూ ఒక్కోటి కూడా పోకుండా మా ఇంట్లో.
అమ్మా మీరు చెప్పండి, ఈసారి మీ ఓటు ఎవరికి?
చంద్రబాబు నాయుడు గారికి.
ఎందుకు వేయాలనుకున్నారు?
చంద్రన్నకే వేసేది ఓటు. అభివృద్ధి బాగా చేస్తాడండి, ఉద్యోగాలైనా ఏయైనా బాగా చేస్తాడు. మా ఓటు మాత్రం చంద్రన్నకే వేస్తాం. చదువుల గురించి అయినా దేనైనా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు బాగా చేశాడండి. ఇప్పుడు ఏం చేస్తున్నాడండి జగన్మోహన్ రెడ్డి? ఏం చేయట్లేదండి. ఉద్యోగాలైనా పిల్లలు వెనకబడిపోయారు. ఇప్పుడు 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది మన రాష్ట్రం. అందుకే ఈ తడవ అందరం కూడా కలిసికట్టుగా కలిసి పనిచేసి మన చంద్రబాబు నాయుడికి బెమ్మారెడ్డిని గెలిపించుకోవాలని కోరుకుంటున్నాం మేమందరం.
చంద్రబాబుకేనయ్యా, రెండో వాళ్ళకే లేదు. ఇంకా
మీరు చెప్పండి అమ్మ, మీ ఓటు ఎవరికి?
మేము కూడా చంద్రబాబుకేనయ్యా.
లోకల్ గా?
లోకల్ కూడా బెమ్మారెడ్డికి.
మేము కూడా చంద్రబాబు నాయుడుకి వేస్తామండి ఓటు.
చంద్రబాబుకి చూస్తూనే ఉంటుంది వాళ్ళ నుంచి.
మనోడు చంద్రబాబుకే.
చంద్రబాబుకే ఎందుకు వేయాలనుకుంటున్నారు?
పోలవరం చేస్తాడు, రోడ్లు పోపిస్తాడు, పిల్లలకి చదువులైనా అభివృద్ధి బాగా సాయం చేసిండు పిల్లలకి. మాకంతా చంద్రబాబే బాగా చేస్తాడు, మేము చంద్రబాబుకే వేస్తామండి ఓటు. పైన చంద్రబాబు కావాలా, ఈడ మాకు బెమ్మారెడ్డి కావాలా?
బెమ్మారెడ్డికి వేస్తాము. చంద్రబాబు బాగా చేస్తాడు, చంద్రబాబుకి అనుకుంటున్నాం. ఓకే.
ప్రభుత్వ పథకాలు అంతా
వాళ్ళు ఏం అందట్లే మాకు. వస్తేనే బాగుంటది అయ్యా. ఈ చంద్రబాబుకి మా ఓటు 40 సంవత్సరాల మునుపు వేస్తాం వేస్తామని మాకు వేయలేదు. అది ఓకే, చంద్రబాబు రావాలనుకుంటున్నాం.
మేము కూడా చంద్రబాబుకే వేసేది ఓటు. మాకు బాగా సాయం చేస్తాడు, బాగా మాకు ఆయన అంటే మాకు ఇష్టం, ఆయనకే వేయాలి ఓటు. ఇప్పటి నుంచి కూడా మేమంతా మా వాళ్ళు అసలుకి ఎప్పుడైనా సరే బాగా వేయాలి, ఆయన గెలిపియాలని చూస్తున్నాం అందరం కలిసి. మరి ఎట్ట చేస్తాడు ఆ దేవుడు?
చంద్రబాబుకే వేస్తాం. మాకు 40 ఏళ్ళ వయసు డబ్బులు పడతల్లా, మేము ఆయనకే వేస్తాం.
కోరుకొని బాగా చేస్తే.
ఆయనకే చేస్తాం అయ్యా, ఆయన మీదనే ఉంది మాకు కోరిక. అది ఆయన వస్తేనే బాగుంటుందని ఉంది అయ్యా, మాకు కూడా వస్తే బాగుండు అనుకుంటున్నాం అయ్యా, అబద్ధం ఎందుకు.
రానున్న సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం అభ్యర్థులు నిలబెట్టిన వాళ్ళు మొత్తం గెలవాలని, తెలుగుదేశం పార్టీ బాగా అభివృద్ధి చేస్తుందని చెప్పేసి ప్రజలు అందరూ నమ్మకంగా గెలిపించి ముందుకు నడిపించాలని చెప్పేసి, అందులో ఇక్కడ 1000 అడుగులు గ్రౌండ్ వాటర్ 1000 అడుగు పోవటం వల్ల డ్రింకింగ్ వాటర్ సమస్య ప్రతి గ్రామానికి వచ్చింది. ఆ వరికపడిశెల అది ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ చేసేసి ప్రభుత్వం ఇక్కడ ఏరియా మొత్తాన్ని డెవలప్మెంట్ చేయాల్సిందిగా అందరూ తాగునీటి సమస్యకి, సాగునీటి సమస్యకి అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ పల్నాడు ప్రజలందరూ. ఈ పల్నాడు ప్రజల చిరకాల కోరిక వరికపడిశెల సాగునీటి ప్రాజెక్టులు అభివృద్ధి చేస్తారని చెప్పేసి ఇన్ని గవర్నమెంట్లు వచ్చినా కూడా ఇంకా ఇక్కడ ప్రజలంతా నమ్మకంతోనే ఉన్నారు. ఈసారి తెలుగుదేశం గవర్నమెంట్ రావడం వల్ల ఏమంటే అన్ని అనుమతులు వచ్చి ఉన్నాయి కాబట్టి తాగునీటి సమస్య సాగర్ కూతవేటు దూరంలో ఉన్నది. ఆ 20 కిలోమీటర్లు నీళ్ళు రానీకే ఇన్ని 70 సంవత్సరాలు పట్టింది. ఈసారి ఎంపీ గారు అనుమతులు తీసుకొచ్చి అందరికి నీళ్లు ప్రతి గ్రామానికి ఇప్పిస్తారని చెప్పేసి మాట ఇచ్చిపోవటం వల్ల తెలుగుదేశం బలపడాలని చెప్పేసి తెలుగుదేశం అభ్యర్థులు గెలిపించాలని చెప్పేసి అందరికీ తెలియజేస్తారు. అలాగే నిరుద్యోగ సమస్య, రాజధాని లేకపోవటం వల్ల ప్రతి గ్రామానికి నిరుద్యోగ సమస్య పెరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు రావడం వల్ల ఏంటంటే అతను సుదీర్ఘ అనుభవంతో ఉండటం వల్ల అతను ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయగలుగుతాడు, ప్రతి మనిషి నిరుద్యోగ సమస్య అనేది తీర్చగలుగుతాడని చెప్పేసి మేము అందరూ ఆశిస్తున్నాం.
ఈసారి మీ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు? ఎందుకు?
చంద్రబాబుకే వేయాలనుకుంటున్నాం.
ఎందుకని?
చెప్తే అన్ని పనులు రోడ్లు కానీ, పిల్లగాళ్ళకి ఉద్యోగాలు కానీ అన్ని తయారుగా వస్తాయి.
రాజధాని
రాజధాని.
రాజధాని కోసమే ఓట్లు వేస్తాను. మరి కొన్ని కొన్ని మంచి పని మొఖాలు చేస్తుండు. వరికపూడిశెల చాలా బాగు చేస్తానండు. పల్నాడు అభివృద్ధి చెందాలా, బాబు రావాలా.
మేము ఓటు చంద్రబాబుకేనండి.
ఎందుకు చంద్రబాబుకి వేయాలనుకుంటున్నారు?
మంచి పనులు చేస్తాడని మేము ఆయన ద్వారా కోరుకున్నాం. ఉచితంగా 3 సిలిండర్లు ఇస్తానండు. వృద్ధా పింఛన్లు కూడా 4000 ఇస్తానండు. గుంటూరు రావటానికి పోవటానికి మా లేడీస్లకి ఫ్రీ అన్నాడు. అన్నీ అభివృద్ధి బాగా చేస్తాడని, వెలకపూడి సెల కూడా ఆయన ద్వారాకైతే చేస్తాడని మేము కోరుతున్నాం. పిల్లల చదువులు కూడా ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని వేలు వేస్తా, అందరికి వేస్తానండు. 45 సంవత్సరాల వాళ్ళకి కూడా వేస్తానని కూడా మాకు జగన్ అన్న వేయలేదు.
మరిన్ని వీడియోల కోసం Rajadhani news Telugu channel.
Subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.